హాయ్ అండి. అందరూ ఉండ అనాథలుగా బతకడం అంటే ఎంత కష్టమో, ఎంత పెయిన్ ఉంటుందో అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అలాగే అలాంటి పెయిన్ నేను 13 సంవత్సరాలుగా అనుభవిస్తున్నాను. ఎందుకంటే ఇటు పుట్టింటోళ్ళు ఉన్నా ఉన్నా లేనట్టే నా దృష్టిలో. ఎందుకంటే ఒకరిదాన్నే లైఫ్ అంతా ఒంటరిగా లీడ్ చేస్తూ, హస్బెండ్ చూస్తే ఒంట్లో బాగోక, ఆయనకి ఏ జాబు లేక, నేనే అన్నీ చూసుకుంటూ ఎప్పటికప్పుడు నా ఆరోగ్యం కూడా మర్చిపోయి, నాకు అందరూ ఉన్నట్టే ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఎవరు కూడా నువ్వు తిన్నావా, ఏం చేస్తున్నావు, నువ్వు ఎలా ఉంటున్నావు, నువ్వు ఎలాగా ఘటన అవుతున్నావు అని అడగకపోతే మనసులో వచ్చే పెయిన్ అంతే ఇంత కాదు. ఎందుకురా ఈ జీవితం, అందరూ ఉండి అనాథల్లాగా బతుకుతున్నాం, ఎవరూ లేకుండా నాకు నేనుగా ఒంటరిగా చాలా చాలాసార్లు అయితే నేను ఎవరితో కూడా మాట్లాడకూడదు, అసలు దూరంగా ఉండాలనిపిస్తుంది. ఏంటంటే పరిస్థితుల వల్ల ఇలా ఉండవలసి వస్తుంది. కానీ నిజంగా నాకైతే ఒక్కసారి అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోతే బాగుండు. ఎందుకు అందరూ ఉండి కూడా మన యోగక్షేమాలు తెలుసుకోకుండా ఎవరి మట్టుకు అలా హ్యాపీగా లీడ్ చేస్తుంటే లైఫ్ అంతా పోగొట్టుకుని నేను మాత్రం చాలా బాధలు పడుతున్నాను అనిపిస్తుంది. అప్పుడే కళ్ళంట నీళ్ళు వస్తుంది. మీకు కూడా ఎప్పుడైనా అలాగ అనిపిస్తే కామెంట్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్.